జై శ్రీమన్నారాయణ. నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ, నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ, పిల్లన గ్రోవి వాడమ్మ ఒక పిలుపుతో పలికే వాడమ్మ, పిల్లన గ్రోవి వాడమ్మ ఒక పిలుపుతో పలికే వాడమ్మ, నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ. అష్టమినా జన్మించిన అందాల బాలుడమ్మ, అష్టమినా జన్మించిన అందాల బాలుడమ్మ, సృష్టిని నడిపే వాడమ్మ సుందర రూపుడు వీడమ్మ, సృష్టిని నడిపే వాడమ్మ సుందర రూపుడు వీడమ్మ, నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ. చిన్నారి బాలుడమ్మ చిరునవ్వుల వాడమ్మ, చిన్నారి బాలుడమ్మ చిరునవ్వుల వాడమ్మ, దేవాది దేవుడమ్మ దేవకమ్మ సుతుడమ్మ, దేవాది దేవుడమ్మ దేవకమ్మ సుతుడమ్మ, నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ. గోపాల కృష్ణుడమ్మ రేపల్లే బాలుడమ్మ, గోపాల కృష్ణుడమ్మ రేపల్లే బాలుడమ్మ, యశోదా తనయుడమ్మ యదువంశానాథుడమ్మ, యశోదా తనయుడమ్మ యదువంశానాథుడమ్మ, నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ. కంసున్ని వధించిన కన్నయ్య మన కృష్ణుడమ్మ, కంసున్ని వధించిన కన్నయ్య మన కృష్ణుడమ్మ, కాళిందు నీ శిరసున తాండవమాడిన బాలుడమ్మ, కాళిందు నీ శిరసున తాండవమాడిన బాలుడమ్మ, నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ. కొండనెత్తిన వాడమ్మ అందరి గుండెల ఉండునమ్మ, కొండనెత్తిన వాడమ్మ అందరి గుండెల ఉండునమ్మ, కోకలు దాచిన వాడమ్మ గోపాల కృష్ణుడమ్మ, కోకలు దాచిన వాడమ్మ గోపాల కృష్ణుడమ్మ, నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ. రాధమ్మ ప్రియుడమ్మ రుక్మిణమ్మ విభుడమ్మ, రాధమ్మ ప్రియుడమ్మ రుక్మిణమ్మ విభుడమ్మ, సత్యభామ సకుడమ్మ భక్తుల పాలిట భగవంతుడమ్మ, సత్యభామ సకుడమ్మ భక్తుల పాలిట భగవంతుడమ్మ, నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ.
పాండవుల పక్షాన పరంధాముడై నిలిచెనమ్మ. పాండవుల పక్షాన పరంధాముడై నిలిచెనమ్మ. పాపాలు తొలగించి పాలించే దేవుడమ్మ. పాపాలు తొలగించి పాలించే దేవుడమ్మ. నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ. నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ. పిల్లన గ్రోవి వాడమ్మ ఒక పిలుపుతో పలికే వాడమ్మ. పిల్లన గ్రోవి వాడమ్మ ఒక పిలుపుతో పలికే వాడమ్మ. ఒక పిలుపుతో పలికే వాడమ్మ. ఒక పిలుపుతో పలికే వాడమ్మ. ఒక పిలుపుతో పలికే వాడమ్మ.